మ్యాట్రిమోనీ సైట్లలో అందమైన అమ్మాయిల ప్రొఫైల్స్ కనిపిస్తే చాలు సంబంధాలు కల్పేసుకుంటున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఫోటోలు మాత్రమే యువతులవి. అమ్మాయిల పేరుతో మిమ్మల్ని నిలువునా ముంచేస్తారు, జాగ్రత్త. గతంలో ఇదే తరహాలో మోసపోయిన ఒక బాధితుడే ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నాడు. తనలా మరొకరు మోసపోవద్దని అప్రమత్తం చేయాల్సింది పోయి తనకు జరిగిన అన్యాయమే మరికొందరికి జరగాలని ఈ మోసాలకు పాల్పడుతున్నాడు. లక్షల రూపాయలు దండుకున్న కేటుగాళ్లు పోలీసులకు అడ్డంగా దొరికిపోయారు.
ఇతను కోమలి సూర్యప్రకాష్, ఆంధ్రప్రదేశ్ కాకినాడలోని సూర్యారావుపేటకు చెందిన వ్యక్తి. షేర్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తుంటాడు. పెళ్లి చేసుకుని సెట్ అవుదామని మ్యాట్రిమోనీ సైట్లో యువతుల కోసం వెతికాడు. ఓ అమ్మాయి ప్రొఫైల్ చూసి ఇష్టపడ్డాడు. పెళ్లి చేసుకోవాలనుకుని సంబంధం కలుపుకున్నాడు. కానీ యువతి పేరుతో కొందరు కేటుగాళ్లు సూర్యప్రకాష్ను నిండా ముంచారు. లక్షలు దండుకుని మోసం చేశారు. అయ్యో పాపం అనుకుంటున్నారా? అంతకు మించిన ఘోరం మరొకటుండదు. మోసపోయిన సూర్యప్రకాష్ తనలా మరొకరు మోసపోవద్దని నలుగురిని జాగ్రత్తపరచాలి, అవగాహన కల్పించాలి. కానీ రివర్స్లో ఆలోచించాడు. తనకు జరిగిన మోసం మరికొందరికి ఎందుకు జరగకూడదు అనుకున్నాడు. అంతేకాదు, ఇలాంటి మోసాలు తానే చేస్తే బెటర్ కదా అని భావించాడు. డబ్బుకు డబ్బు, మెంటల్గా సాటిస్ఫాక్షన్. వామ్మో, వీడు సూర్యప్రకాష్ కాదు సైకో ప్రకాష్ అనుకుంటున్నారా? ఇదే నిజం. మోసపోయిన సూర్యప్రకాష్ కాకినాడకు చెందిన స్నేహితుడు శెట్టి సతీష్తో జతకట్టాడు. పెళ్లి సంబంధాల పేరుతో మోసాలకు పాల్పడడం స్టార్ట్ చేశారు. ఇందుకు మ్యాట్రిమోనీ సైట్లను అడ్డాలుగా మార్చుకున్నారు. పలు మ్యాట్రిమోనీ సైట్లలో గుర్తు తెలియని యువతుల ఫోటోలు అప్లోడ్ చేసి ఫేక్ ప్రొఫైల్స్ ను క్రియేట్ చేశారు. పెళ్లి సంబంధాల కోసం వెతుకుతున్న యువకులకు ఈ ప్రొఫైల్స్ ని పంపుతారు. యువతి ఫోటోలు నచ్చి సంబంధం కోసం కాంటాక్ట్ అయిన యువకులతో ముందుగా వీళ్లు మాట్లాడతారు. అమ్మాయి తరఫు బంధువులుగా నటిస్తూ మాట్లాడేవాళ్లు. నేరుగా అమ్మాయి నెంబరిస్తున్నాం, కాబోయే భార్యతో మాట్లాడుకో అని నెంబరిస్తారు కేటుగాళ్లు. యువతి నెంబర్ అనుకుని కాల్ చేస్తారు యువకులు. ఈ కాల్స్ ని కూడా కేటుగాళ్లు రిసీవ్ చేసి మాట్లాడతారు. లేడీ వాయిస్ వచ్చేలా ప్రత్యేక యాప్లను ఇన్స్టాల్ చేసి మాట్లాడేవాళ్లు. ప్రేమగా కవ్వించే మాటలతో యువకులను పూర్తిగా తమ ట్రాప్లోకి లాగుతారు. కాబోయే భార్యాభర్తలు మాట్లాడుకున్నంత చనువుదాకా తీసుకొస్తారు. యువకుడు పూర్తిగా ప్రేమలో మునిగిపోయాడు అని నిర్ధారించుకున్న తరువాత అసలు డ్రామా స్టార్ట్ చేస్తారు. అమ్మకు యాక్సిడెంట్ అయిందని, నాన్నకు హార్ట్ అటాక్ అని, నగలు పోయాయి, ఇంట్లో తెలిస్తే తిడతారని, ఓ స్టార్టప్ బిజినెస్లో డబ్బులు నష్టపోయానని రకరకాల కారణాలు చెప్పి యువకుణ్ణి డబ్బులడుగుతారు. ఎలాగూ కాబోయే భార్యే కదా, కట్నం కింద డబ్బులొస్తాయి కదా అని భావించి అడిగినంత డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు యువకులు. తీరా డబ్బులు అందగానే కాల్స్కి రెస్పాన్స్ ఉండదు. కొన్ని రోజులకు నెంబరే మనుగడలో ఉండదు. మ్యాట్రిమోనీ సైట్లో యువతి ప్రొఫైల్లో అడ్రస్ తీసుకుని వెతుకుదామని ట్రై చేస్తే ఫేక్ అడ్రస్ ఉంటుంది. ఇంకేముంది, యువకుడికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. యువతి ఫోటో చూసి అట్రాక్ట్ అవ్వడం, పెళ్లి అనగానే ఎగిరి గంతులెయ్యడం, డబ్బులు అడగగానే వెనక ముందు ఆలోచించకుండా ట్రాన్స్ఫర్ చేయటం, తీరా మోసపోయామని తెలిసాక తల పట్టుకుని లబో దిబోమని ఏడవటం.
యువకుల అమాయకత్వాన్ని, పెళ్లి ఆశను క్యాష్ చేసుకుంటున్నారు ఈ కేటుగాళ్లు. ఓ బాధితుడి ఫిర్యాదుతో దర్యాప్తు చేసిన పోలీసులు కేటుగాళ్ల ఆట కట్టించారు. రాచకొండ పరిధిలో, సైబరాబాద్ పరిధిలో, మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో, రామగుండంలో పలువురు బాధితులను ఈ కేటుగాళ్లు ఈ తరహా మోసం చేసినట్టు గుర్తించారు పోలీసులు. సూర్యప్రకాష్, శెట్టి సతీష్లను అదుపులోకి తీసుకున్నారు. నిందితులపై four nought six, four nineteen, four twenty, sixty six C, sixty six D యాక్టుల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. నిందితులు ముప్పై నాలుగు లక్షల రూపాయల వరకు దండుకున్నట్టు గుర్తించారు. సిమిలర్గా కాకినాడలో ఓ నడివయసు వ్యక్తిని మోసం చేశారు కొందరు మహిళలు. కాకినాడకు చెందిన కృష్ణమోహన్ పెళ్లి పేరుతో మహిళల వలలో పడి మోసపోయాడు. శిరీష అనే మహిళ తనకు పెళ్లి చేస్తానని మధ్యవర్తిగా వచ్చి దాదాపు ఐదు లక్షలు కొట్టేసిందని వన్ టౌన్ పోలీసులకు కంప్లైంట్ చేశాడు కృష్ణమోహన్. జూన్ ఇరవై మూడున నీరజ అనే అమ్మాయిని పెళ్లి కూతురుగా చూపించి రాజమండ్రిలో నిశ్చితార్థం కూడా చేశారని అంటున్నారు. వధువు తల్లిగా సత్యదేవి, మేనత్తగా ప్రియాదేవిని పరిచయం చేశారని పోలీసులకు తెలిపాడు. దాదాపు మూడు లక్షల క్యాష్, గోల్డ్ చైన్, మొబైల్ తన దగ్గర నుంచి తీసుకుని మోసం చేశారని అంటున్నారు. అనుమానమొచ్చి వాకబు చేయగా నీరజకు అప్పటికే పెళ్లయిందని, పాప కూడా ఉందని తెలిసిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఆ ఆరుగురు మహిళలు ఎవరు, వారి మధ్య ఉన్న సంబంధం ఏంటి అనేది పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.